శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఆమెలో మార్పు వచ్చిందా, రచన గంటి భానుమతి గారు. అద్దం ముందు నుంచొని అటూ ఇటూ తల తిప్పుతూ ముందుకి వెనక్కి తిరుగుతూ నడుస్తూ తన ప్రతిబింబాన్ని మరోసారి ఆఖరిసారిగా చూసుకుని సంతృప్తిగా రెండడుగులు వేసి మంచం మీద ఎదురు చూస్తున్న బంగారు రంగులో మెరుస్తున్న పర్సుని చేతిలోకి తీసుకొని వాచి చూసుకుంటున్న కళ్యాణి చిన్నగా ఉలిక్కిపడింది. లేటయ్యానా ఏమిటి అని అనుకుంటూ ముందు గదిలోకి వచ్చి శశాంక్ రెడీ వెళ్దాం అంది కళ్యాణి. శశాంక్ కనబడలేదు, జవాబు రాలేదు. మరో రెండుసార్లు పిలిచింది. ఏ విధమైన స్పందన లేదు. ఎక్కడికెళ్ళాడు అని తనలో తానే అనుకుంటూ మళ్లీ ముందు గదిలోకి వచ్చింది. ఎక్కడా శశాంక్ కనపడలేదు గాని సోఫాల మధ్య ఉన్న నల్లని గాజు టీపాయ్ మీద గులాబీ రంగు కవర్ కనపడింది. ఏంటబ్బా ఇది అని దాన్ని చేతిలోకి తీసుకుని దానిమీద కళ్యాణికి అని రాసి ఉంది. ఈ కవర్ వాడాడెందుకు? అది తమ ఇంట్లోని కవరే. పెళ్లిళ్ళకి ఫంక్షన్లకి అందులో క్యాష్ పెట్టి కానుకగా ఇచ్చే కవర్ అది. దానికి ఓ వైపున with best compliments from Shashank and Kalyani అని ప్రింట్ చేసి ఉంటుంది. ఆశ్చర్యంగా కవర్ తెరిచి అందులో ఉన్న కాగితం తీసింది. ఇంకా ఆశ్చర్యపోయింది. ఈ కాగితమా? దీని మీద రాయాల్సిన అవసరం ఏమొచ్చింది? అది అర్జెంట్ మెసేజ్లు రాసుకునే కాగితాలున్న ప్యాడ్లోంచి చించిన కాగితం. అంత అవసరం ఏమొచ్చింది? చదవడం మొదలుపెట్టింది. డియర్ కళ్యాణి, నువ్వింక మారవు, నీలో ఇంకా మార్పు రాదు. ఎప్పటికైనా నువ్వు మారుతావు మారుతావు అని ఎదురు చూశాను. కానీ నేను కోరుకున్న మార్పు రాలేదు. అలాగే ఈ పద్నాలుగేళ్ళు కూడా ఇలాగే ఇలా వెయిటింగ్లోనే గడిచిపోయాయి. ఇంకా నా వల్ల కాదు, ఈ వెయిటింగ్ ఇంకా చేయలేను. వెయిట్ చేయడం కూడా వేస్టే, ఇంకా లాభం లేదు, నేను వెళ్తున్నాను. షాక్. చేతి వేలల్లో స్పర్శ పోయినట్టుగా కాగితం కింద పడిపోయింది. మరుక్షణం ఆమె మనసు పిచ్చిగా అర్థం లేకుండా దిక్కుతోచనట్టుగా అటూ ఇటూ పరిగెత్తింది. కింద పడ్డ కాగితం చివర్లు ఆమెలాగే వణికిపోతున్నాయి. నేను వెళ్తున్నాను అంటే వెళ్ళిపోయాడా? ఎక్కడికి? ఎందుకు? ఏం జరిగిందని వెళ్ళిపోయాడు? అది కూడా ఇన్ని ఏళ్ల తర్వాత. ఇప్పుడా? పెళ్ళైన ఈ పద్నాలుగేళ్లలో వాదోపవాదనలు ఉన్నా పెద్దగా లెక్కలోకి రాదు. నెగ్లిజిబుల్ ఘర్షణలు సంఘర్షణలు లేవు. దూరాన్ని పెంచేటంతటి సంక్షోభాలు లేవు. పెళ్ళైన కొత్తలో వచ్చిన కడుపు గురించి అనుకూలంగా ప్రతికూలంగా అభిప్రాయ భేదాలు వచ్చినా శశాంక్ సీరియస్గా తీసుకోలేదే. మరలాంటిది ఈ రోజున వెళ్ళిపోయాడేంటి? ఘటన ఏం జరిగింది? అస్తిత్వం పోతోంది, నడ్డి విరిచేస్తున్నారంటూ బాస్ మీద కోపం వచ్చి ఉద్యోగం మానేస్తే శశాంక్ ఏమనలేదు. ఇంట్లోనే కేకులు తయారు చేయడం, ఆర్డర్ల మీద కేక్ ఇవ్వడం, ఇంట్లోనే ఓ గదిలో బొటిక్ పెట్టుకోవడంతో ఇంటి నిండా మనుషులు. తన ఇంట్లో తనే పరాయివాడిలా అటూ ఇటూ తప్పుకుంటూ తిరిగిన రోజుల్లోనూ ప్రతిఘటించలేదే. వ్యక్తిత్వ వికాసం మీద క్లాస్లో, ఇంట్లో సాగుతున్న బిజినెస్ కోసం ఓ మంచి ఏరియాలో చిన్న ఫ్లాట్ తీసుకున్న రోజున ఓ మొగుడులాగా అడ్డు పెట్టలేదు. డెలివరీ అయ్యాక చంటివాడితో ఉంటూనే తన బిజినెస్ అభివృద్ధి చేసుకుంది. అలాంటప్పుడు కూడా ఆరోగ్యం చూసుకోకుండా ఏమిటి బిజినెస్ అని ముద్దుగా మందలించాడే.
అది అబద్ధమా? ఆ ప్రేమ నిజం కాదా? రెండేళ్ల కొడుకుని అమ్మ దగ్గర ఉంచేసినప్పుడు ఎందుకలా చేశావు అని ప్రశ్నించలేదే. అది తన పట్ల ఉదాసీనత? మూడో క్లాసులోకి వచ్చిన బాబుని మంచి రెసిడెన్షియల్ స్కూల్లో వేసిన రోజున అంతా నీ ఇష్టమేనా, వాడిని నేనేం కానా అని అనలేదే. అలాంటిది ఇప్పుడింత అసహనం ఎక్కడి నుంచి వచ్చింది? పది నిమిషాల్లో గబగబా పంచకళ్యాణిలా చకచకా తయారై కళ్యాణి అలంకరణలో మార్పు వచ్చింది. డ్రెస్ చేసుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది. చాలా సమయం కూడా తీసుకుంటుంది. నేను పది మంది క్లాసులు తీసుకుంటాను. పది మంది ఆడవాళ్ల మధ్య మసిలే బిజినెస్ నాది. నేనున్న వాతావరణం అలాంటిది. నా కోసం నేను అన్నం తింటున్నా, నా ప్రొఫెషన్ కోసం నేను పర్ఫెక్ట్గా తయారవ్వాలి. డ్రెస్ చేసుకోవడం గురించి అంతంత టైం తీసుకోవడం గురించి ఓసారి శశాంక్ అంటే కళ్యాణి ఇచ్చిన సమాధానం అది. ఆ జవాబు విని శశాంక్ నవ్వాడే గాని ఆ నవ్వు వెనకాల ఇంత అయిష్టత ఉందని తెలియదు. పైగా ఏనాడూ వ్యక్తపరచని శశాంక్ ఈ రోజున ఇలా. సాధారణంగా రాత్రి ఫోన్ చేసి చపాతీలు కూర బయట నుంచి తెప్పిస్తే ఏమీ అనకుండా తినేవాడు. కళ్యాణి, మధ్యాహ్నం ఎలాగో ఆఫీస్లోనే తింటున్నాను, ఇవాళ లంచ్ ఇంట్లో మనం వండుకొని భోంచేద్దాం అని ఎప్పుడైనా అంటే సరే అని ఏనాడూ అనలేదు. పైగా సారీ శశాంక్, రెండు బర్త్డేలున్నాయి, కేకులు చేయాలి, ఐసింగ్ చేయాలి, సాయంత్రం హోటల్ సుదర్శన్లో మహిళా చైతన్య సమాజం వాళ్ళకి వ్యక్తిత్వ వికాసం మీద క్లాస్ ఉంది, ఈ రెండు లాంటి కారణాలు కాకపోతే ఇంకెక్కడికో వెళ్ళాలి వగేరా లాంటి కారణాలతో మళ్ళీ బయటే తింటుంటే కూడా కోపం కానీ విసుగు కానీ చూపించేవాడు కాదే. అలాంటిది ఈ రోజున కోపం వచ్చి వెళ్ళిపోయాడా? అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. ఎప్పుడైనా శశాంక్ మొహంలో నిరాశ కనిపించేది, కానీ అప్పుడేం అనలేదెందుకు? ప్రతి ఫంక్షన్కి లేటే, ఇంతసేపా అని సున్నితంగా అనేవాడే గాని కోపం ఎందుకు ప్రదర్శించలేదు? ఆలోచిస్తున్న కొద్దీ మనిషి హిస్టీరియకల్గా మారిపోయింది. ఏదో అన్యాయం, ఏదో ఘోరం జరిగిపోయినట్టు అనిపించింది. తెలియకుండా కళ్ళల్లో నీరు తిరిగాయి. నేను సినికిని అని అనుకుంది. చెల్లెళ్ళ పురిటి కోసం కాలిఫోర్నియా వెళ్ళిన అమ్మకి ఫోన్ చేసింది. నీ తప్పెంతుందో ముందు నీ వైపు నుంచి చూడు. నీ బిజినెస్, నీ కెరియర్లో పడినప్పుడు మీ దాంపత్య జీవితంలో అపశృతులు పలికి ఉండొచ్చు. కారణం ఏదైనా గాని పరిస్థితిని విశ్లేషించుకో. జీవితాన్ని నాగరికత ఏలుతుంటే మల్లెపువ్వులాంటి అమాయక శిరీష సౌఖ్యాలు నిద్రాణంలో ఉండిపోతున్నాయేమో ఆలోచించు. నరాన్ని తట్టి కొట్టి గుంజితేనే కాని చలనం కలగని పరిస్థితి మీ మధ్య వచ్చిందేమో అనలైజ్ చేసుకో. నీ టాలెంట్, నీ స్వేచ్ఛ శశాంక్ కన్నా నువ్వే ఎక్కువ అనే భావం నీలో కలిగించి నిన్ను ముంచేస్తున్నాయేమో. తొందరపడకుండా నిదానంగా ఆలోచించు, సమయం తీసుకో, ఆ తర్వాత చూడు. హైదరాబాద్లో ఉన్న అత్తగారికి ఫోన్ చేసింది. శశాంక్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాడేమో, నేను వెయిట్ చేస్తున్నానని చెప్పండి, కాల్ కోసం ఎదురు చూస్తున్నానని చెప్పండి అని చాలా ఫార్మల్గా అంది.
కళ్యాణి శశాంక్ల పెళ్లి వాళ్ళకిష్టం లేనిది. కానీ పెద్దరికంతో ఒప్పుకున్నారు. శశాంక్తో కానీ కళ్యాణితో కానీ అవసరమైనప్పుడే మాట్లాడతారు. ఏ విషయంలోనూ జోక్యం చేసుకోరు. ఇప్పుడు ఆవిడ విషయం ఏమిటి, ఏం జరిగింది అని అడగలేదు. చెప్పేందుకు కళ్యాణి కూడా సిద్ధంగా లేదు. ఎదురుగా ఉన్న గడియారంలో టైం చూసింది. పదకొండవుతోంది. సారీ కళ్యాణి, నేనింక వెయిట్ చేయలేను. వెయిట్ చేయడం వేస్ట్. నేను వెళ్ళిపోతున్నాను. శశాంక్ మెసేజ్లోని అక్షరాలు కళ్ళ ముందు కదులుతున్నాయి. గదిలోకి వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ మీద బ్యాగ్ పెట్టి అద్దంలో మొహం చూసుకుంది. ముదురాకుపచ్చ బార్డరున్న ఎర్రటి చందేరి చీర, ఎరుపు ఆకుపచ్చ పూసలతో మెడనంటి పెట్టుకున్న వెడల్పాటి చోకర్, మేకప్తో భుజాల వరకు ఉన్న సెట్ చేసిన జుట్టు ఓ షోకేష్లో బొమ్మలా అనిపించింది. క్షణం తీరిక లేకుండా ఎప్పుడూ చుట్టూరా ఓ పది మంది ఆడవాళ్ళు ఏదో ఒకటి నేర్చుకుంటూ సందేహాలు తీర్చుకుంటుంటే బిజీగా ఉండే తను తనలోని స్త్రీత్వాన్ని ఓ పక్కకి తో తోసేసిందా కావచ్చనిపించింది. దాంపత్య జీవితం సాఫీగా లేకపోతే జీవితంలోని మెరుపు పోతుందని అమ్మ అంది. అదే జరిగిందా? అదే కావచ్చా కారణం? రాత్రి రొటీన్ గుర్తుకు తెచ్చుకుంది. భోజనం చేసి మర్నాటి కార్యక్రమాలు డైరీ తీసి చూసుకుంటుంది. చీరల ఆర్డర్లు చూసుకుంటుంది. కాసేపు టీవీలో వార్తలు చూసి బాత్రూంలోకెళ్ళి మేకప్లోని ఒక్కొక్క పొర తీసి వేడినీళ్ళ స్నానం చేసి మాయిశ్చరైజర్ రాసుకొని ఓ డెలికేట్ నైట్ డ్రెస్ వేసుకొని గదిలోకి వచ్చేసరికి పన్నెండు దాటిపోతుంది. ఆ టైంలో శశాంక్ నిద్రపోతే తన తప్పే ఉంది? అలసిపోయి విశ్రాంతి కోరుకునే శరీరానికి నిద్ర మందు. అందుకని శశాంక్ని లేపడం ఇష్టం లేదు. అందులో తప్పేముంది? రాత్రుళ్ళు మంచం మీద ఎక్కువ సమయం గడపకపోవచ్చు. అంత మాత్రాన వెళ్ళిపోవాలా? అది ఇన్నేళ్ల తర్వాత, పద్నాలుగేళ్ల తర్వాత. ఆ ఆలోచనతో గుండె బరువెక్కింది. అయోమయంగా అటూ ఇటూ తిరుగుతూ గబుక్కున దేవుడు గదిలోకి అనాలోచితంగా వెళ్ళింది. ఏదో పండగలకి పబ్బాలకి దీపావళి రోజు చేసే లక్ష్మీ పూజకి మాత్రం ఆర్భాటంగా దేవుడు పూజ చేస్తుంది. మామూలు రోజుల్లో నుంచొని అగరబత్తులు వెలిగించి హారతిచ్చేసి గబగబా వెళ్ళిపోతుంది. అలాంటిది ఇవాళ కింద కూర్చొని చీర మాసిపోతుందన్న ధ్యాస లేదు. నలిగిపోతుందేమోనన్న ఆలోచన కూడా లేదు. భుజాల నిండా కొంగు కప్పుకొని కళ్ళు మూసుకుంది. దేవుడా, శశాంక్ మంచివాడు. ఎన్ని రోజులు నా నిర్లక్ష్యాన్ని భరించి భరించి ఇంక ఏమాత్రం భరించే శక్తి లేక వెళ్ళిపోయాడు. బయట తిని తిని విసుగ్గా ఉంది. ఇంట్లో వంట చెయ్యి అని ఓ చిన్న పిల్లాళ్ళ అడిగిన శశాంక్ మొహం గుర్తొచ్చింది. నాకు చక్కగా వంట చేయడం వచ్చు. అయినా నా బిజినెస్లో మునిగి నేను ఏ రోజు కూడా చేయలేదు. ఎప్పుడూ బయట నుంచి రొట్టెలు కూర తెచ్చుకోవడమే కదా. అదే కారణమైతే నా తప్పు ఒప్పుకుంటాను. శశాంక్ని ఇంటికి పంపించే ఓ మంచి భార్యగా లేను, కానీ ఒక మంచి ఫ్రెండ్లాగా ఉన్నాం. ఏనాడూ నా మాట కాదనలేదు. అయిష్టాన్ని ఎప్పుడూ చూపించలేదు. కానీ అంతరాంతరాల్లో నన్ను వదిలి వెళ్ళేంత అయిష్టం ఉందంటే నమ్మలేకపోతున్నాను మనసులోనే అనుకుంది.
లేకపోతే ఏదైనా అఫైర్? కాకపోతే లేకపోతే వెళ్తున్నానని ఎలా అనగలుగుతాడు? ఓ రెండు నిమిషాలు ఆలోచించి శశాంక్ తన కంపెనీలో పనిచేసే ఆడవాళ్ల గురించి ఎప్పుడైనా మాట్లాడా? ఎవరి గురించైనా చెప్పాడా? రెండేళ్ల క్రితం ఢిల్లీ నుంచి చెన్నై వచ్చిన గీర్వాణి ముఖర్జీ గురించి చెప్తుంటాడు. పొద్దున ఏడున్నరకి ఒకే క్యాబ్లో వెళ్తారు. రాత్రి ఎనిమిది తొమ్మిది పది ట్రాఫిక్ని బట్టి ఇంటికొస్తారు. అంతేకాకుండా ఒకే టీం రోజుకి తొమ్మిది గంటలు కలిసి పనిచేస్తుంటారు. లాంగ్ అసోసియేషన్లో ఏవైనా జరుగుతాయి, ఎన్నైనా జరుగుతాయి. కానీ గీర్వాణితో శశాంక్ ఆ ఊహ ఆమెకే నచ్చలేదు. తన వ్యక్తిత్వానికే డీగ్రేడింగ్గా అనిపించింది. శశాంక్ని అనుమానించాల్సిన అవసరం లేదు. శశాంక్ని అనుమానించడం తనని తను అనుమానించుకోవడమే. తను కూడా చీరలు, డ్రెస్సులు ఆర్డర్ ఇవ్వడం కోసం ఊర్లు వెళ్తుంది. రెండు నెలల క్రితం బుష్ వెళ్ళి గుజరాతీ గాగ్రా, చోలీలు ఎలా కావాలో ఆర్డర్ ఇచ్చి వచ్చింది. వస్తూ వస్తూ రాజ్కోట్ సిల్క్ చీరలు తెచ్చుకుంది. తను నిర్వహించే క్లాసుల్లో మగవాళ్ళు కూడా ఉంటారు. మగ క్లయింట్స్ ఉంటారు, మగ కస్టమర్స్ ఉంటారు. అయినా ఏ రోజునా కూడా అనుమానించలేదు. అది తన మీద శశాంక్కి ఉన్న నమ్మకం. అదే నమ్మకం తనకు కూడా శశాంక్ మీద ఉండాలి. అందుకని అఫైర్ లాంటి పదం తెచ్చి శశాంక్ నీతిని, క్రమశిక్షణని, లాయల్టీకి మచ్చ తేదలుచుకోలేదు. ముందు గదిలోకి వచ్చింది. ఇందాక రెపరెపలాడిన కాగితం కాళ్ళకి తగిలింది. నిరాసక్తతో యాంత్రికంగా ఒరిగింది. కాగితాన్ని చేతిలోకి తీసుకుంది. సోఫాలో ఓ మూలకి ఆనుకొని మళ్లీ చదవడానికి ఉపక్రమించింది. విషయం తెలిసాక మళ్లీ చదవడానికి భయమేసింది. ధైర్యం తెచ్చుకో, చదువు, మళ్ళీ ఓసారి చదువు, ఇంతకు ముందు కలిగిన అభిప్రాయం మార్చుకోవచ్చు, ధైర్యంగా చదువు, బీ బ్రేవ్ అని తనకు తానే చెప్పుకొని చదవడం మొదలెట్టింది. డియర్ కళ్యాణి, నీలో ఇంకా మార్పు రాదు. నీలోని మార్పు కోసం ఎదురు చూసి చూసి పద్నాలుగేళ్లు గడిచిపోయాయి. నువ్వు మారతావని ఎప్పటికప్పుడే అనుకునేవాడిని. హూ, అలా అవ్వలేదు. ఈ వెయిటింగ్ ఇంకా నేను చేయలేను. వెయిట్ చేయడం వేస్ట్. నేను వెళ్తున్నాను. ఆ సైడ్ అంతే ఉంది. నీళ్లు నిండిన కళ్ళతోనే కాగితాన్ని వెనక్కి తిప్పింది. అక్కడ కూడా శశాంక్ ఏదో రాశాడు. గబగబా చదవడం మొదలెట్టింది. ఏడు గంటలకి రామన్ ఇంట్లో కలుసుకోవాలని అనుకున్నాం అని నీకు ముందే చెప్పాను. నువ్వు తయారై ఎంతసేపటికి రావు. నువ్వు డ్రెస్ చేసుకోవడానికి చాలా టైం తీసుకుంటావని నాకు తెలుసు. కానీ నా ఫ్రెండ్స్కి తెలియదు కదా. అప్పటికే నాలుగు సార్లు ఫోన్ వచ్చింది. మనం వెళ్తున్నది పిక్నిక్కి, పెళ్ళికి కాదు. ఓ సండే హాయిగా గడపడానికి బీచ్ రిసార్ట్స్కి వెళ్తున్నాం. ఓ జీన్స్, టీషర్టు, ఓ సన్స్క్రీన్ చాలు. ఇంకా ఎనిమిది దాటిపోతుంది. ఇంకా వాళ్ళని ఎదురు చూడమనడం మన నిర్లక్ష్యానికి పరాకాష్ట. ప్రతిసారి చాలా ఒబీడియంట్గా వెయిట్ చేసే నేను నా ఫ్రెండ్ ముందు తలదించుకోవడం ఇష్టం లేక ఒక్కనే వెళ్తున్నాను. నువ్వు తయారయ్యాక ఓ టాక్సీ తీసుకొని బీచ్కి వచ్చేయ్. రాత్రికల్లా ఇంటికి వచ్చేస్తున్నాం. వచ్చేటప్పుడు బయట భోంచేద్దాం. ఎప్పట్లాగే నీ ఒబీడియంట్ హస్బెండ్ లాగా అక్కడ నీ కోసం వెయిట్ చేస్తుంటాను. కానీ ఓ మామూలు పిక్నిక్ కోసం మూడు గంటలు డ్రెస్ చేసుకోవడానికి నువ్వు మారాలి.
కళ్యాణి పెదవుల మీద చిరునవ్వు. కళ్ళల్లోని నీళ్లు రాలకుండా అక్కడే రెప్పల మాటున ఉండిపోయాయి. డ్రెస్ మార్చుకుందామనుకుని గదిలోకి వెళ్ళింది. ఉలిక్కిపడి ఆలోచన మానేసింది. ఓ బ్యాగ్లో ఓ jeans, T shirt, towel, sunscreen lotion పెట్టుకుని ఇల్లు తాళం పెట్టి టాక్సీ తీసుకొని నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న సీషోర్ రిసార్ట్ వైపుగా వెళ్ళింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.